ప్రతిధ్వనికి స్వాగతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య హోరాహోరీ యుద్ధం నేపథ్యంలో జీ సెవెన్ సమావేశాల నుంచి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎందుకు వెళ్లిపోయారు ఇజ్రాయెల్ అమెరికా కలిసి ఏమైనా ప్లాన్ చేస్తున్నాయా రోజురోజుకి యుద్ధంలో కీలక వ్యక్తులు వ్యవస్థల్ని నష్టపోతున్న ఇరాన్ ఇకపై ఏం చేయనుంది రణమా శరణమా అవసరమైతే పెద్దరికం చేస్తామంటున్న రష్యాను ఇందులో వేలు పెట్టనిస్తారా ట్రంప్ ఒక్క ఫోన్ కొడితే చాలు ఇజ్రాయెల్ తమను కొట్టడం ఆపేస్తుందన్న ఇరాన్ ఆశ నెరవేరుతుందా ఇరాన్ విషయంలో ట్రంప్ మధ్యలో ఏముంది రష్యా ఉక్రెయిన్ లాగానే ఈ యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగుతుందా త్వరలోనే సంధి కుదరనుందా ఈ యుద్ధం ప్రభావం భారత్పై ఏ రంగాల్లో పడే అవకాశం ఉంది ఇది నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఏఆర్కే రెడ్డి గారు విశ్రాంత లెఫ్టినెంట్ జనరల్ మాధవపెద్ది కాళిదాస్ గారు మాజీ వైమానిక దళాధికారి రైట్ ముందుగా ఏఆర్కే రెడ్డి గారు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం తాజా అప్డేట్స్ ఏంటి రోజుల వ్యవధిలోనే ఉద్రిక్తతలో ఇంతటి యుద్ధం రూపు దాల్చడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం అనమాట ఇజ్రాయెల్ ఒక దేశం అనేది ఈ అరబ్ కంట్రీస్ ఇంతవరకు రికగ్నైజ్ చేయలేదు ఆ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు మిలిటరీని ఎక్స్పాండ్ చేసుకుంటా సడన్గా హమాస్ బోయ్ వాళ్ళని అటాక్ చేస్తే పీస్ ఫర్ అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ పీస్గా ఏమి యుద్ధం లేకుండా ఎట్టడితే లేకుండా ఉండింది అక్కడ హమాస్ బోయ్ వాళ్ళని అటాక్ చేసిన తర్వాత వాళ్ళు రిటాలియేషన్ వెరీ వైల్డ్గా ఉంది ఆ వైల్డ్లో హమాస్ని ఇచ్చింది ఇరాన్ అని అందర్ బిలీఫ్ ఇట్స్ ఎ ఫ్యాక్ట్ ఆల్సో అందువల్ల ఏంటంటే ఇరాన్ని ముందు హమాస్ని వాళ్ళు న్యూట్రలైజ్ చేసేసారు గాజా స్ట్రిప్ని చేసుకున్నారు తర్వాత మళ్ళీ ఇరా ఇరాన్ మీద పడ్డారు ఇరాన్ మీద రావడానికి కారణం ఏంటంటే న్యూక్లియర్ ఎసెట్స్ వాళ్ళని అడ్వాన్స్ స్టేజ్లో పెట్టారని ఒక వాళ్ళ భావం ఇజ్రాయెల్ అనుకుంటుంది వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ కనుక వెపనైజ్ కనుక చేస్తే న్యూక్లియర్ కేపబిలిటీని వెపనైజ్ కనుక చేస్తే అవి ఫస్ట్ వాళ్ళు ఇజ్రాయిల్ మీద వేస్తారు అని ఒక వాళ్ళ అభిప్రాయం అనమాట ఆ అభిప్రాయం తోటి ఆ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని డెస్ట్రాయ్ చేద్దామని ముందు దాన్ని చేయటానికి ముందు వాళ్ళ లీడర్షిప్ని మిలిటరీ లీడర్షిప్ కానీ సైంటిఫిక్ కమ్యూనిటీ న్యూక్లియర్ రిలేటెడ్ లీడర్షిప్ని కానీ ఎలిమినేట్ చేశారు పొలిటికల్ లీడర్షిప్ని టచ్ చేయలేదు ఇంకా పొలిటికల్ లీడర్షిప్ని చేస్తే ఆ షియా ప్రభావం ఎట్లా ఉండదు ఆ షియా అంత ఇరాన్ ఇజ్ షియా కంట్రీ ఆ ప్రభావం ఎట్లా ఉంటుందో వాళ్ళు ఇంకా స్టడీ చేయలేదు అందువల్ల వాళ్ళ మీద పోకుండా ఒక మిలిటరీ లీడర్షిప్ని మొత్తం హైరాక్ ఆల్మోస్ట్ టాప్ ఫిఫ్టీన్ ట్వంటీ పీపుల్ని ఎలిమినేట్ చేశారు తర్వాత సైంట న్యూక్లియర్ సైంటిస్ట్ని ఎలిమినేట్ చేశారు న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉండే చోటను కూడా డె డెస్ట్రాయ్ చేశారు ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీస్ని కొన్ని డెస్ట్రాయ్ చేశారు ఎంత చేశారు అనేది ఇంతవరకు బయటకు ఎక్కడ రాలేదు కానీ మొత్తం జరిగింది ఈ సర్ప్రైజ్ అటాక్ వల్ల జరిగింది కొంత వాళ్ళు టూ హండ్రెడ్ ఎయిర్ క్రాఫ్ట్ తోటి ఇక్కడికి వచ్చారంటే మిడ్ ఎయిర్ రీఫ్యూలింగ్ చేసుకొని సో వాళ్ళ ఇంటెన్షన్ క్వైట్ క్లియర్ ఇరాన్ని ఎట్లయినా న్యూట్రలైజ్ చేయాలా ఇరాన్ అరబ్ కంట్రీస్లో మిలిటరీ పవర్ లాగా ఉండటానికి లేదు అనే ఉద్దేశంతో ఇచ్చారనమాట సో అందువల్ల ఏంటంటే ఇజ్రాయెల్కి ఇనీషియల్గా సక్సెస్ గ్యారంటీ అయింది ఓకే రష్యా ఉక్రెయిన్ ఇజ్రాయెల్ హమాస్ ప్రస్తుత యుద్ధం దీర్ఘకాలిక పోరాటంగా మారనుందా త్వరలో సంధి సయోధ్య కుదిరే అవకాశాలు ఏమైనా ఉన్నాయా దీర్ఘకాలికం అయితే కష్టం ఎందుకంటే రెండు చిన్న దేశాలే రష్యా అంటే ఆర్థికంగా చాలా పెద్ద దేశం కాబట్టి సస్టైన్ అవుతోంది యుక్రెయిన్ కి వెనకాల నుంచి యూరోపియన్ యూనియన్ ముఖ్యంగా బ్రిటన్ అండ్ అమెరికా సహాయం చేస్తున్నాయి ఇక్కడ ఇజ్రాయెల్కి కి ఆయుధ సంపత్తి టెక్నాలజీ ఇప్పుడు చూడండి ఇవి చేస్తున్న దాడులు ఎంత ప్రిశిష్యంగా స్ట్రైక్ చేశారు ఇందాక సార్ చెప్పినట్టు మొదటి రోజే భూగర్భంలో తొమ్మిది మంది న్యూక్లియర్ సైంటిస్టులు ఆరుగురు టాప్ మిలిటరీ కమాండర్స్ని ఏరివారేశారు సో వీళ్ళు ఇంత ప్రిశిషన్గా స్ట్రైక్ చేస్తున్నారంటే దానికి అమెరికన్స్ ఇస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్సు శాటిలైట్ ప్రొవిజన్స్ టెక్నాలజీ ఇదంతా శాటిలైట్ ట్రాకింగ్తో అవుతోంది కనుక ఇప్పుడు ఇరాన్కి ఏమొచ్చిందంటే ఇందాక నుంచి మనం అసలు ఎందుకు అటాక్ చేసింది అన్న దాని మీద చాలా ఛానల్స్ అడిగారు జస్ట్ ఒక హాఫ్ మినిట్లో నేను చెప్తానమ్మా వీళ్ళు ఏం చేస్తున్నారంటే యురేనియం ఎన్రిచ్మెంట్ చేస్తున్నారు అంటే ఏంటంటే సహజ సిద్ధంగా దొరికే యురేనియంలో దాన్ని యూ టూ థర్టీ ఎయిట్ అంటారు అందులో యూ టూ థర్టీ ఫైవ్ ఐసోటోప్తో దాన్ని ఫిషన్ మెటీరియల్గా కన్వర్ట్ చేసి చైన్ రియాక్షన్ తీసుకొస్తే ఒక యాటమ్ బాంబ్ తయారవుతుంది దానికోసము ఆ యూ టూ థర్టీ ఎయిట్లో దాదాపు తొంభై శాతం యూ టూ థర్టీ ని సపరేట్ చేయాలి నేచురల్ గా దొరికే దాంట్లో అరౌండ్ పాయింట్ సెవెన్ వన్ పర్సెంట్ ఉంటుంది ఇప్పుడు ఇరాను దాదాపు ఎనభై శాతం సాధించింది అన్నది అమెరికన్స్ అండ్ ఇజ్రాయిల్ వాళ్ళ ఇంటెలిజెన్స్ డేటాని బట్టి ఇంకా ఉపేక్షించకూడదని చెప్పి వాళ్ళు అటాక్ చేసేశారు ఇప్పుడు మీరు అన్నట్టు దీర్ఘకాలికంగా కొనసాగుతుందంటే అంటే ఇక్కడ అసలు రిమోట్ కంట్రోల్ అమెరికా చేతిలో ఉన్నది మనం అందరం అనుకుంటున్నాం ఎక్కడైనా గొడవైన పెద్దన్న పాత్ర పోషిస్తుంది అని కానీ అమెరికన్స్ ఎక్కడైతే ఇంటర్ఫియర్ వాళ్ళు పెద్ద ఇంటర్వెన్ అన్నమాట వాళ్ళు అంటే ఎక్కడైనా పెద్ద పెద్ద దందాలు సెటిల్మెంట్లు ఇలా అయితే ఒక సొఫిస్టికేటెడ్ వీలని ఎలా ఉంటాడో మోర్ అమెరికా ఎప్పుడు అదే పాత్ర పోషిస్తుంది ఇక్కడ ఏమిటంటే అమెరికా వెనకాల సూత్రధారి ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టు సార్ చెప్పినట్టు ఖచ్చితంగా ఇరాన్ వద్ద గనక అటామిక్ వెపన్స్ అంటే అణు వార్ హెడ్స్ కనుక తయారయ్యి ఎన్రిచ్మెంట్ అయిన తర్వాత ఫస్ట్ టార్గెట్ ఇజ్రాయిలే తర్వాత అమెరికా కాకపోతే అమెరికా పన్నెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాబట్టి నెక్స్ట్ టార్గెట్ మనం కూడా అవుతాం అందుకని ఇజ్రాయిల్ యొక్క అస్తిత్వం అన్నది చాలా డేంజర్లో ఉన్నది అట్ ద సేమ్ టైం ఇక్కడ అమెరికా ఇంట్రెస్ట్ ఏంటంటే ఇజ్రాయిల్ ద్వారా అటాక్ చేసి స్వామి కార్యం స్వకార్యం ఇజ్రాయిల్ తన అస్తిత్వాన్ని కాపాడుకోవాలి తర్వాత ఇజ్రాయిల్ని ఇలా అటాక్ చేయకుండా ఆపి మీకు సంధి కుదర్చాలి సెటిల్మెంట్ చేయాలి అంటే డెఫినెట్ కండిషన్స్ పెడుతుందమ్మా అమెరికా ఏమని మాకు సప్లై చేసే ఆయిల్ మీరు సరసంగా ఇవ్వాలి లేదా మా కంపెనీలు మీ దగ్గర మీ దేశంలో ఎక్స్ట్రాక్షన్ చేస్తే అందులో కొంత రాయల్టీగా తీసుకుంటాం ఇట్లాంటి ఫిట్టింగ్స్ పెట్టే దాంట్లో అమెరికా చాలా ఫేమస్ అమ్మా అటువంటి సంధికి కాలబేరానికి ని తీసుకొచ్చి మెడలు వంచేదానికే ఈ కార్యక్రమం అవుతోంది అట్ ద సేమ్ టైం ఆ న్యూక్లియర్ ఫెసిలిటీస్ నాశనం చేయకపోతే ఖచ్చితంగా అవి కనుక టెర్రరిస్టులు వీళ్ళ ప్రాక్సీల చేతిలో పడితే ఇజ్రాయెల్ ఉనికికి ప్రమాదం అయితే మరి సంధి అయోధ్యలు కుదిరే అవకాశాలు ఏమైనా ఉన్నాయా కాళిదాస్ గారు కుదరచ్చు కానీ కండిషన్స్ మీద ఉంటుంది ఇప్పుడు చూడండి చైనా నీతి కానీ అమెరికా నీతి కానీ ఇజ్రాయెల్ నీతి కానీ ఉల్ఫ్ ఫైటింగ్ అని ఉంటుంది అంటే ఒక దెబ్బన వదలరు వాళ్ళు ముందు దెబ్బ కొట్టి మా పవర్ ఇది మేము ఇలా నాశనం చేయగలము అని అవతల వాళ్ళని కాళ్ళబేరానికి తెచ్చే టెక్నిక్ ఎందుకు చేశారనుకోండి అమ్మా వీళ్ళకి ఆర్థికమైనటువంటి లోడ్ పడుతుంది అక్కడ నుంచి ఇరాన్ లో అద్భుతంగా బెలాస్టిక్ మిజైల్స్ ఉన్నాయి అయితే వాళ్ళకున్న డిసడ్వాంటేజ్ ఏంటంటే సాటిలైట్ టెక్నాలజీ లేదు అందువల్ల ప్రిసిషన్ గా వీళ్ళు ఇజ్రాయిల్ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నంత అద్భుతంగా ఎర్రర్ సర్క్యులర్ ప్రాబబిలిటీ అంటారు అది చాలా తక్కువగా ఉంది ఇరాన్ కి ఎక్కువగా ఉంది టెక్నికల్ గా చూస్తే అదొక్కటే డిసడ్వాంటేజ్ కానీ ఆటమ్ బాంబ్ కనుక తయారైతే డెఫినెట్ గా మనం చూసాం ఇంతవరకు దాదాపుగా ఒక ఐదు ఆరు వందల మిజైల్స్ దాకా ప్రయోగించారు నాలుగు రోజుల్లో ఏ ఒక్క మిజైల్ ద్వారా పడ్డా కూడా డేంజరే కాబట్టి ఖచ్చితంగా ఆకుతారు ఆ రిస్క్ తీసుకోరు ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం లేదు కానీ ఈ కండిషన్స్ మీద ఇరాన్ మెడలు వంచి చేస్తారు అయితే డైరెక్ట్ గా ఇరాన్ కూడా ఒప్పుకోదు తోటి సౌదీ అరేబియా ఎమన్ లాంటి ముస్లిం కంట్రీస్ మధ్యవర్తిత్వం వహిస్తే వాళ్ళకి పరువు నిలుస్తుందని చెప్పి మొత్తం మీద ఇది ఖచ్చితంగా ఆగుతుంది కానీ ఎట్లాంటి కండిషన్స్ పెట్టి ఇరాన్ మెడలు వంచి ఆపుతారా అన్నదే ప్రశ్న ఓకే ఏఆర్కే రెడ్డి గారు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య హోరాహోర యుద్ధ నేపథ్యంలో జీ సెవెన్ సమావేశాల నుంచి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎందుకు వెళ్ళిపోయారు అమెరికా ఇజ్రాయెల్ ఏమైనా వేరే ప్లాన్ చేస్తున్నాయా సి అమెరికాకి ముందు నుంచే ప్లాన్స్ ఉన్నాయి దీంట్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నెగోషియేషన్ జరుగుతూ కదా డీ డివిపనైజేషన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ అన్నిటిని ఎన్రీచ్ చేయటానికి లేదు ఈ ఫెసిలిటీస్ ఉండటానికి లేదు ఐఏఈఏ ఇంటర్నేషనల్ ఆటోమిక్ ఎనర్జీ కమిషన్ అథారిటీ వాళ్ళందరూ వచ్చి ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు చేయటానికి లేదు ఐడెంటిఫై చేశారు కానీ ఇరాన్ ఒప్పుకోవట్లేదు దానికి ఎందుకంటే ఇరాన్ ఈజ్ ఎ ఫండమెంటలిస్ట్ కంట్రీ ఈ ఒప్పుకోకుండా నెగోషియేషన్ జరుగుతుంది కానీ ఒప్పుకోకుండా అట్లా జరిగిపోయినట్టు వాటి మీ వాళ్ళ మీద ఎన్ని రకాల శాంక్షన్స్ పెట్టినా సరే దే ఆర్ నాట్ బోదర్డ్ సో అందువల్ల ఏంటంటే ఈ ఫిజికల్ అటాక్ జరగటానికి కారణం ఈ అమెరికా ఇరాన్కి ఈ నే న్యూక్లియర్ రిలేటెడ్ నెగోషియేషను ఫెయిల్ కాబోతుంది అనే ఒక అభిప్రాయం వచ్చింది అమెరికాకి ఆ అభిప్రాయాన్ని రీఎన్ఫోర్స్ చేయడం కోసం బహు బహుశా ఇజ్రాయెల్ని వాడుకున్నారు వాళ్ళు ఇజ్రాయెల్ వాడుకున్నారంటే అంత ఇజ్రాయెల్ కూడా అంత ఇట్స్ ఏ స్మాల్ కంట్రీ బట్ ఎ వెరీ ఇండిపెండెంట్ థింకింగ్ పీపుల్ ఇండిపెండెంట్ లీడర్షిప్ అందువల్ల ఏంటంటే వాళ్ళు అంతలా ఉన్న అమెరికా చెప్పగానే ఒప్పుకుంటారు కాదు కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటంటే ఇజ్రాయెల్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఎక్కడ ఎప్పుడు వాళ్ళ ఎగనిస్ట్గా ఇజ్రాయెల్ ఏ జరిగినా సరే లీడర్షిప్ ఇరానే ఉంటుంది అందువల్ల ఇరాజని ఇరాన్ కనుక ఉంచేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడదు కాబట్టి అమెరికా చెప్పింది ఎంటో కరెక్ట్గానే ఉంది కాళిదాస్ గారు చెప్పింది కరెక్ట్గా చెప్పారు ఇప్పుడు ఇరాన్ కనుక లోబడిపోతే ఇరాన్ కనుక సరెండర్ అయిపోతే ఇరాన్ లీడర్షిప్ కనుక కంప్లీట్గా ఎలిమినేట్ అయిపోతే ఈయన ఇజ్రాయెల్కి డా ఇదేం లేదు ఆ మిడిల్ ఈస్ట్ ఏరియాస్లో అమెరికాకు కూడా ప్రాబ్లం ఏం లేదు మిడిల్ ఈస్ట్ ఏరియా అన్ని కంట్రీసు అమెరికాతో సమితంగా ఉన్నాయి ఒక్క ఇరాన్ తప్ప ఈ ఇరాన్ని చేయటం కోసం ఇచ్చేసారనమాట కానీ ఇరాన్లో ఒక చిన్న విషయం ఉందండి ఇరాన్ని రిజీమ్ చేంజ్ చేయనంత వరకు ఈ రిజీమ్ అంటే పొలిటికల్ లీడర్షిప్ ఇప్పుడు ఆయన సుప్రీం లీడర్ ఆయన సుప్రీం లీడర్ రెస్పెక్ట్ చేస్తారు ఆయన్ని ఆ ఐతల్ల గారిని న్యూట్రలైజ్ చేసినంత చేయకుండా ఉంటే ఇరాన్ సరెండర్ కావడానికి చాలా టైం పడుతుంది కానీ ఈ రష్యన్ యుక్రియా యుక్రెయిన్ రష్యన్ వారికి ఇరాన్ ఇజ్రాయెల్ వారికి సంబంధం లేదు ఇరాన్ ఇజ్రాయెల్ షార్ట్ వార్స్ షార్ట్ వార్స్ తోటి ఉంటారనమాట అందువల్ల ఏంటంటే ఇరాన్ సరెండర్ అవద్దా లేదనేది ఇట్స్ ఎ మ్యాటర్ ఆఫ్ బిగ్ క్వశ్చన్ మార్క్ ఓకే కాళిదాస్ గారు యుద్ధంలో ఇప్పుడు ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు కీలక వ్యక్తులు వ్యవస్థల్ని నష్టపోతున్న ఇరాన్ టెల్లావ్ ఇజ్రాయెల్ ఇతర ప్రాంతాలపై భారీ ఎత్తున దాడి చేస్తోంది అయితే దానిని కొనసాగించగల సామర్థ్యం వారికి ఉందా దగ్గర ఆర్సెనల్ అంటారు అంటే అమ్ముల అన్న పదం వాడతాము ఇంకా కొన్ని వందల వేల మిజైల్స్ ఉన్నాయి కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళకున్న డిసడ్వాంటేజ్ ఏంటంటే శాటిలైట్ టెక్నాలజీ లేదు ఈ రోజు శాటిలైట్ టెక్నాలజీలో ముఖ్యంగా ఏదైనా యుద్ధం ఇలాంటి స్టార్ట్ అయిపోతే వెంటనే చాలా లో ఆర్బిట్లో శాటిలైట్స్ లాంచ్ చేయగల కెపాసిటీ కొద్ది దేశాలకే ఉంది ఇంక్లూడింగ్ అవర్ సెల్స్ సో వాటిలో ఇప్పుడమ్మా లేటెస్ట్గా సింథటిక్ అపాచర్ రాడార్స్ అని ఉన్నాయి అవి చాలా ఫాస్ట్గా స్వీప్ చేసి ఈ మిజైల్స్ని ట్రాక్ చేసి కరెక్ట్ లక్ష్యానికి గురి పెట్టగలిగేటువంటి సామర్థ్యం ఉంటుంది అది ఇరాన్ దగ్గర లేదు ప్రయోగిస్తున్నారు కానీ తేడా చూడండి ఇజ్రాయిల్ చేసే ప్రతి స్ట్రైక్లో వాళ్ళకి ప్రిసిషన్ స్ట్రైక్ యుద్ధ విమానాల ద్వారా చేస్తున్నారు అందువల్ల డిస్టెన్స్ తక్కువగా ఉంటుంది పైలట్కి లేజర్ గైడెన్స్ బాంబుల ద్వారా ఏ టార్గెట్ కావలిస్తే ఆ టార్గెట్ని కొడుతున్నారు కానీ ఇరాన్ అలా కాదు వాళ్ళు ప్రయోగిస్తున్నారు మిజైల్స్ వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఒక వంద ప్రయోగిస్తే ఇజ్రాయిల్కున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో డేవిడ్ స్లింక్స్ ఐరన్ డ్రోము యారో మూడు అంచెల్లో దాదాపుగా డెబ్బై ఎనభై శాతాన్ని కూల్ చేస్తున్నారు కాకపోతే పదో పన్నెండో పడుతున్నాయి అవి మరీ గుడ్డిగా పడకపోయినా ఎగ్జాక్ట్లీ ప్రిసిషన్ లేదు ఎందుకంటే ప్రీ కోఆర్డినేట్స్ అంటే ఏ ట్రాక్లో వెళ్ళాలి అనేది ముందుగానే మిజైల్స్లో ఫీట్ చేసి అక్కడి నుంచి ప్రయోగిస్తున్నారు దాన్ని పసిగట్టడం చాలా ఈజీ కానీ శాటిలైట్స్ ద్వారా అయితే గనక అదేమవుతుంది చాలా పద్ధతిగా పకడ్బందీగా ఉంటుంది అది ఇరాన్ దగ్గరికి లేదు ఆ సంగతి తెలుసు అందువల్ల ఇప్పుడే చేతులు ఎత్తేయకుండా ఇరాన్ కూడా ఏం చేస్తుందంటే కొంత మేకపోతు గాంభర్యం చూపిస్తోంది నా దగ్గర చాలా ఉన్నాయి నీ సంగతి తెలుస్తాను ఇట్లాంటి బెదిరింపు మాటలు మాట్లాడుతోంది కానీ ఈ నాలుగు రోజులు మూడు రోజుల దెబ్బకి ఇరాన్ చాలా వరకు కకా వికలం అయిపోయింది ఇదే అడ్వాంటేజ్ తీసుకొని ఇందాక నేను చెప్పినట్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ కి ఇరాన్ మెడలు వంచడానికి అమెరికా టాక్టిక్స్ ఉపయోగిస్తుంది తన దగ్గర ఉన్న మాక్సిమం మిజైల్స్ ఇంకేదైనా డ్రోన్స్ ఉంటే ఉన్నవన్నీ ఉపయోగిస్తుంది చేతులు అయితే కూర్చోదు కానీ ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నవి అయిపోయి దాదాపు ఖాళీ అయిపోయింది అనుకుంటే అప్పుడు పైకి మాట్లాడకపోయినా ఇతర మిత్ర దేశాలు సౌదీ ఖతార్ అలాంటి న్యూట్రల్ దేశాలు ఉన్నాయి వాళ్ళ ద్వారా కాలబేరానికో సంధికో రావడానికి ఇరానే ముందు దిగి వస్తుంది రైట్ ఎర్కే రెడ్డి గారు ఇరాన్ ఇజ్రాయెల్ తో పాటు ప్రాంతీయ అస్థిరతకే దారితీసే ప్రమాదం ఉండడంతో అవసరమైతే పెద్దరికం చేస్తామంటూ ముందుకు వస్తుంది రష్యా కానీ వెస్ట్ అమెరికా ఆ చొరవను పడనిస్తాయా మళ్ళీ ఒకసారి చెప్పండి మీ ప్రశ్న యాక్చువల్గా ఇప్పుడు ఈ ఏదైతే ఇరాన్ ఇజ్రాయల్తో పాటుగా ప్రాంతీయ అస్థిరతకే దారితీసే ప్రమాదం ఉండడంతో అవసరమైతే మేము పెద్దరికం చేస్తామంటోంది రష్యా అయితే ఈ రష్యా ఆలోచన ఏదైతే ఉందో దాన్ని వెస్ట్ కానీ అమెరికా కానీ ఆ చొరవని పడనిస్తాయా అంటే రష్యాని ఇన్వాల్వ్ అవనిస్తాయా కరెక్ట్ క్వశ్చన్ ఇది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగింది దీంట్లో ఏంటంటే రష్యా ఎందుకు వస్తుందంటే ఇక్కడికి ఎందుకు అంటుందంటే యుక్రెయిన్ వార్లో వాళ్ళకి లాట్ ఆఫ్ డ్రోన్స్ ఇరాన్ ద్వారా పోయినాయి వాళ్ళకి సో వార్ మిషనరీలు చాలా హెల్ప్ చేశారనమాట కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక స్ట్రాటజిక్ నెగోషియేషన్ డీల్ జరిగింది బిట్వీన్ రష్యా అండ్ ఇరాన్ దాంట్లో ఏ రకమైన మిలిటరీ పరంగా ఏమి ఏ రకమైన ఒప్పందం లేదు అదంతా ఎకనామిక్ కల్చరల్ టూరిజం రిలేటెడ్ అట్లాంటివే కానీ డెవలప్మెంట్ రిలేటెడ్ కానీ ఈ మిలిటరీ పరంగా కానీ స్ట్రాటజిక్ మిలిటరీ పరంగా న్యూక్లియర్ విషయంలో కానీ ఎట్లాంటి వాళ్ళలో పద్ధతి లేదు కానీ వాళ్ళు రష్యా వచ్చి వచ్చేళ్లతో పీస్ చేస్తుంది అనేది అనత్స్ కానీ పెద్ద దేశం కాబట్టి రష్యా అనత్సో కానీ సౌదీ అరేబియా కానీ ముఖ్యంగా అమెరికా ఇంకా ఇంకా ఇంపార్టెంట్గా ఇజ్రాయెల్ రానియర్ అన్నమాట ఇజ్రాయల్కి ఏం ప్రాబ్లం లేదు ఇజ్రాయెల్ రష్యా రిలేషన్షిప్ బాగానే ఉంది అట్లా అంటానికి లేదు అందువల్ల ఏంటంటే ఇక్కడ ఇంకెవరన్నా పెద్దరికం చేస్తాను అంటే ముఖ్యంగా రష్యా అమెరికా విల్ నాట్ సమ్ డైజెస్ట్ డైజెస్టిడ్ అందువల్ల ఏంటంటే వాళ్ళు రానియరు ఎందుకు అంటే ఈ వాళ్ళ రిలేషన్షిప్ బిట్వీన్ ఇరాన్ అండ్ రష్యా రిలేషన్షిప్పు చాలా మంచి రిలేషన్షిప్ ఉంది వాళ్ళకి అందువల్ల ఏంటంటే వాళ్ళకి హెల్ప్ చేస్తారు వాళ్ళ ఐడియాతోటి తోటి అందుకని న్యూట్రల్గా ఉండరు అండ్ న్యూట్రల్ గా ఉండరు అనే ఒక సిద్ధాంతం ఉంది అమెరికా మైండ్ లో కూడా ఒక అయితే కూడా అదే ఓకే ఇప్పుడు అందరిలో ఉన్న ఒక అంచనా ఏంటంటే అమెరికా ఇజ్రాయెల్ కలిసి ఇరాన్ అణు స్థావరాలను పూర్తిగా తుడిచిపెట్టయొచ్చని అదే జరిగితే ఒకవేళ ఈ పరిణామాలు ప్రభావం ఎలా ఉండొచ్చు ఇప్పుడు రష్యా కూడా అండి అది న్యూక్లియర్ ఎసెట్స్ వాళ్ళ దగ్గర ఉండకూడదనే రష్యా అనుకుంటే వాళ్ళ మనసులో మేము తప్ప ఇంకోరు ఉండటానికి లేదని వాళ్ళ మనసులో ఎటు గ్యారంటీ ఉంటుంది ఇంకోళ్ళు ముఖ్యంగా న్యూక్లియర్ ఎసెట్స్ కానీ క్రియేట్ చేస్తే వాళ్ళకి ఎప్పుడో కూడా ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు కాకపోతే ముప్పై ఏళ్ళ తర్వాత వస్తుంది అనమాట ఈ ప్రభావం ఎట్లా ఉంటుందంటే ఈ కంప్లీట్గా ఈ ఏరియా డిస్టెబిలైజ్ అని అనుకోనండి నేను ఇరాన్ ఒక్కటే ఇరాన్ ఇస్ ఆల్రెడీ ఇన్ ఐసోలేటెడ్ కంట్రీ ఈ వెస్టేషియా ఈ అరబ్ కంట్రీస్లో ఇప్పుడు వాళ్ళ మతం పట్టు పట్టుకుంటే ఇది షియా కంట్రీ మిగతా అన్ని సున్నీ డామినేటెడ్ కంట్రీస్ సౌదీ అరేబియా కానీ ఈజిప్ట్ కానీ టర్కీ కానీ టర్కీ ఏం లేదనుకోండి పాకిస్తాన్ కానీ ఇండియా కానీ సురి సున్నీ రిలేటెడ్ అనమాట ఈ ఒక్కటే కంట్రీ షియా కంట్రీ అందువల్ల ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ ప్రభావంతో వాళ్ళ మొండితనంతో వాళ్ళు ఆల్రెడీ న్యూట్రలైజ్ ఉన్నారు న్యూట్రలైజ్ ఉన్నారు చైనా ఆల్సో సస్పెక్ట్స్ తన చైనా కూడా అంత హ్యాపీగా వాళ్ళతోటి పాద్యని అనుకోరు వాళ్ళకు ఇండిపెండెంట్ మైండ్ అనమాట వాళ్ళది వాళ్ళ మైండ్ అర్థం చేసుకోవటం ఇరాన్ మైండ్ అర్థం చేసుకోవటం ఇస్ నాట్ ఈజీ థింగ్ అండ్ ముఖ్యంగా వాళ్ళు ఈ మత పిచ్చితోటి ఏమవుద్దంటే దెర్ ఆల్వేస్ ఎ సుప్రీం లీడర్ హూ ఇస్ ఆల్సో ఏ ఇస్ ఆల్సో ఏ రిలీజియస్ లీడర్ అందువల్ల ఏంటంటే ఇక్కడ వాళ్ళ టెక్నాలజీ వైజ్ థర్డ్ జనరేషన్ టెక్నాలజీ ఇజ్రాయెల్ ఆల్రెడీ ఎయిత్ జనరేషన్ టెక్నాలజీ అండ్ ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ ఇస్ ఆల్వేస్ ఎన్ ఐసోలేటెడ్ కంట్రీ ఆ ప్రభావం ఇంకెవరి మీద ఉండదని నా అభిప్రాయం ఓకే గారు ట్రంప్ ఒక్క ఫోన్ ఇండియా కూడా ఓకే అండి ఓకే కాళిదాస్ గారు ఇప్పుడు ట్రంప్ ఒక్క ఫోన్ కొడితే చాలు ఇజ్రాయెల్ తమపై యుద్ధం ఆపేస్తుంది అన్నది ఇరాన్ ఆశ కానీ వారు ఆశ నెరవేరుతుందా అసలు ఇరాన్ ట్రంప్ ఇప్పుడు ట్రంప్ ఫోన్ కొడితే ఇజ్రాయెల్ ఆపేస్తుంది అంటే మన ఇజ్రాయెల్ ఎందుకు మొదలు పెట్టింది కదా సో ఇవన్నీ గేమ్ లో ప్లాన్ అండి ఇప్పుడు ఒక రకంగా మా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లో మా పిల్లల పాఠాలు చెప్తూ మనందరికీ తెలుసు ఫ్రంట్ ఎండ్ వేరు బ్యాక్ ఎండ్ డేటాబేస్ అని ఉంటాయి సో ఇవన్నీ యంత్రాంగాలు నడుస్తూ ఉంటాయి ఇరాన్ కి తెలుసు అమెరికా అనేది కనుక లేకపోతే యూరోపియన్ యూనియన్ లేకపోతే ఇజ్రాయెల్ అనే దేశానికి ఎటువంటి అస్తిత్వం లేదు సో అది కంట్రోల్ చేయడానికి వాళ్ళకి తెలుసు అయితే మనందరం గమనించాల్సింది గత నెల రోజులుగా ట్రంప్ హెచ్చరిస్తూనే ఉన్నాడు ఇరాన్ని మీరు నెగోషియేషన్స్కి రండి ఒక డీల్ కుదుర్చుకుందాం మీ డెవలప్మెంట్ ఏ స్టేజ్లో ఉంది ఇందాక నేను చెప్పినట్టు ఈ యూ టూ థర్టీ ఫైవ్ ఐసోటోప్ని న్యాచురల్గా దొరికే వన్ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్కి ప్రొడ్యూస్ చేసే దిశలో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఎయిటీ పర్సెంట్ సాధించారు అందుకే ఇది మొదలైంది అంటే అక్కడ దాకా సాధించడానికి ప్రోగ్రెస్ ఏదైతే ఉన్నదో మాటి మాటికి ట్రంప్ హెచ్చరిస్తున్నా ఇరాన్ వినట్లేదు అంటే వాడు కృతనిశ్చయంతో ఉన్నారు ఇవాళ కాకపోతే రేపు రేపు కాకపోతే ఎప్పుడైనా ఇజ్రాయల్ అంతం చేయాలి అది అదే బండగా మైండ్ లో పెట్టుకున్నారు ఫండమెంటలిస్ట్ కంట్రీ ఎప్పటి నుంచి ఉంది చారిత్రాత్మక ఒప్పందం అసలు ఇజ్రాయెల్ ఫామ్ కావటం ఇందాక సార్ చెప్పినట్టు ఇజ్రాయెల్ ఒక దేశంగా ముస్లిం దేశాలు ఏవి రికగ్నైజ్ చేయట్లేదు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఫామ్ చేయినప్పటి నుంచి ఈ రోజు వరకు ఇజ్రాయిల్ ని గనక భూమండల నుంచి లేపేస్తే వాళ్ళకి అది బెస్ట్ అన్న బండ ప్రిన్సిపల్ లో ఉన్నారు సో అమెరికా ఏం చేస్తుంది ఇజ్రాయెల్ ద్వారా చేతికి మట్టి అంటకుండా ఆయుధాలు ఇస్తుంది ఎఫ్ ట్వంటీ ఎఫ్ థర్టీ ఫైవ్ అడ్వాన్స్డ్ ఫైటర్స్ వాటితోనే ఇప్పుడు ఇరాన్ ని సర్వనాశనం చేసేస్తుంది నాలుగు రోజుల్లో చూడండి ఎన్ని న్యూక్లియర్ ఎసెట్స్ పోయాయో అందువల్ల ఈ సిచ్యువేషన్ అంత అవలీలగా అమెరికా చేయి దాచుకోదు ట్రంప్ కూడా బాగా తెలుసు ఇదే అవకాశంగా తీసుకొని ఇరాన్ యొక్క ఆమ్ ఆర్మ్విస్టింగ్ వాళ్ళ భుజాన్ని ఎంత మడత పెట్టి మెడల్ని ఎంత వంచి లైన్ లోకి తీసుకురావాలన్నది ఆలోచిస్తారు అయితే ఫైనల్ గా కాళిదాస్ గారు ఈ యుద్ధం ప్రభావం భారత్పై ఏ రంగాల్లో పడే అవకాశం ఉంది ఇప్పుడు మరి ముఖ్యంగా ఇంధన ధరలు కావచ్చు వాణిజ్యం స్టాక్ మార్కెట్లపై ఈ ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు చాలా ఉంటుందండి ముఖ్యంగా అక్కడ హెర్మోస్ జలసంధి అధి ఎక్కడి నుంచే ఉంది అక్కడి నుంచే కదా ఇరాన్ సౌత్ ఉన్నటువంటి హెర్మోస్ జలస్ అంది ఆల్రెడీ రెడ్ సీలో మనం చూసాము అదే సూయేజ్ కెనాల్ ద్వారా యెమెన్ వాళ్ళు పడవల మించి చాలా దారుణంగా దాడులు చేస్తున్నారు అందుకని ఆఫ్రికాను చుట్టూగా తీసుకుని వెళ్ళాల్సిన దౌర్భాగ్యం ఏర్పడ్డది ఇప్పుడు ఇరాన్ కూడా దాని హెర్మస్ జలసన్ని మూసేసి ఆపింది అనుకోండి వరల్డ్ మొత్తం మీద ఇరవై ఇరవై రెండు శాతం యొక్క ఇంధన సరఫరా ఆయిల్ సప్లై ఇక్కడి నుంచే వెళ్తోంది సో భారతదేశానికి అంటే ఎద్దుల కుమ్మలాట్లో లేగదూడ కాళ్ళు విరిగాయని వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే మనకి చాలా ఇంపోర్ట్స్ ఉన్నాయి ఇరాన్తో మంచి సంబంధాలు ఉన్నాయి మనకేం వ్యతిరేకులు కారు సో ఇంధన సరఫరా మీద కనుక భారీ దెబ్బ పడింది అనుకోండి నిత్యావసర ధరలు పెరిగిపోతాయి సప్లైస్ పెరిగిపోతాయి ఎక్కడ ఇప్పుడు దేశంలో ఒకే చోట అన్ని పండవు ఒకే చోట అన్ని తయారు కావు కదండి ఇంత పెద్ద దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి ఇటు గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు మనకున్న దేశ జనాభాని బట్టి ఆహారం అనండి బట్టాలనివ్వండి మందులు అనివ్వండి ఫ్యూయల్ అనివ్వండి ఎంతో ట్రాన్స్పోర్టేషన్ ఉంది ఇంక్లూడింగ్ రైల్ అండ్ ఎయిర్ ట్రాఫిక్స్ సో ఇంత వ్యవస్థ మనం ప్రపంచంలో అంటే ఇంధనాన్ని వాడుకునేటువంటి అతపిత్త దేశాలలో ఇంపోర్ట్ చేసుకునేదండో భారత్ ఉన్నది కనుక అక్కడ దెబ్బ పడితే మనకి ఎకనామికల్గా చాలా దెబ్బ పడుతుంది డెఫినెట్గా ఐ థింక్ మన గవర్నమెంట్ మోడీ గారు కూడా ఇందులో చొరవ చూపి ఈ ఈ సంక్షోభం నుంచి కేవలం వాళ్లే కదండి ప్రపంచాన్ని బయటకు లాగితే ముందు మనం చాలా సావకాశంగా బయటపడతాము ఆ దిశగా మన భారత ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను రైట్ ధన్యవాదాలండి కాళిదాస్ గారు ఏఆర్కే రెడ్డి గారు ఇది వాటి ప్రతిధ్వని